మీకు ఒక నిజం చెప్పనా? ఈ రోజు ఉదయం మీరు లేచినప్పుడు మీ దగ్గర సరిగ్గా 24 గంటలున్నాయి. ఇప్పుడు సమయమెంత? అందులో ఎన్ని గంటలు మిగిలిన్నాయి? మనం తరచుగా అనుకుంటాం, అబ్బే ఇంకా చాలా టైముందిలే, రేపు చూసుకుందామని. కానీ ఆ రేపు అనేది క్యాలెండర్లో ఉంటుంది తప్ప మన జీవితంలో ఎప్పటికీ రాదు. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే దానర్థం ఒక్కటే, మీరు మారాలనుకుంటున్నారు. మీ సమయాన్ని మీ గుప్పిట్లో పెట్టుకోవాలనుకుంటున్నారు. వచ్చే 6 నిమిషాలు మీ పనులను వాయిదా వేసే అలవాటును, అంటే ప్రొక్రాస్టినేషన్ను పూర్తిగా మార్చేయబోతున్నాయి. చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో మీకోసం ఒక ఛాలెంజ్ ఉంది. మనం ఎందుకు పనులను వాయిదా వేస్తాం? బద్ధకమా? కాదు, భయం. పని కష్టంగా ఉంటుందేమో అని భయం, లేదా ఎక్కడ మొదలు పెట్టాలో తెలియక కన్ఫ్యూషన్. దీనికో చిన్న ఉదాహరణ చెప్తాను. మనం జేబులోంచి 500 రూపాయలు పోగొట్టుకుంటే ఎంత బాధపడతాం? రోజంతా అదే ఆలోచిస్తాం. కానీ రోజుకి 2-3 గంటలు సోషల్ మీడియాలో పనికిరాని ఆలోచనలతో వృధా చేస్తాం. పోయిన 500 రూపాయలను మళ్లీ సంపాదించొచ్చు. కానీ పోయిన ఆ 2 గంటల సమయాన్ని ప్రపంచంలో ఏ కోటీశ్వరుడు కూడా కొనలేడు. గుర్తుపెట్టుకోండి, మీరు చంపేస్తున్నది సమయాన్ని కాదు, మీ అవకాశాలని, మీ కలలని. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెప్తాను. రవి, సురేష్ అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు. ఇద్దరికీ సొంతంగా బిజినెస్ పెట్టాలి అనే ఒకే కల ఉంది. Ravi the thinker. Ravi చాలా తెలివైనవాడు. కానీ అతను ఎప్పుడూ పర్ఫెక్ట్ టైం కోసం ఎదురుచూసేవాడు. ఇంకా మార్కెట్ బాగోలేదు, నాకింకా అనుభవం రావాలి, వచ్చే నెల 21 నుంచి మొదలు పెడతాను అని వాయిదా వేస్తూనే ఉన్నాడు. ప్లానింగ్ వేస్తూనే సంవత్సరాలు గడిపేశాడు. Suresh the doer. సురేష్కి పెద్దగా నాలెడ్జ్ లేదు. కానీ అతనికి ఒక రూల్ తెలుసు. అదేంటంటే ఇప్పుడే చెయ్యి, do it now. అతను చిన్నగా మొదలుపెట్టాడు, తప్పులు చేశాడు, నేర్చుకున్నాడు, మళ్లీ చేశాడు. 5 సంవత్సరాల తర్వాత ఏం జరిగిందో తెలుసా? సురేష్ తన బిజినెస్లో సక్సెస్ అయ్యి ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాడు. రవి మాత్రం ఇప్పటికీ కాఫీ షాప్లో కూర్చుని తన పాత ప్లాన్ని మళ్లీ కొత్తగా రాసుకుంటున్నాడు. రవికి లేనిది తెలివితేటలు కాదు, మొదలుపెట్టే ధైర్యం. మీరు రవిలాగా ఆలోచిస్తున్నారా లేదా సురేష్లాగా మొదలు పెడతారా? మరి ఈ వాయిదా వేసే అలవాటుని ఎలా ఆపాలి? దీనికొక బ్రహ్మాస్త్రముంది. అదే 5 సెకండ్స్ రూల్. మీకు ఏదైనా పని చెయ్యాలనిపించినప్పుడు లేదా ఉదయం అలారం మోగగానే మీ మెదడు మీకు సాకులు చెప్పడం మొదలుపెట్టే లోపే 5, 4, 3, 2, 1 అని లెక్కపెట్టి వెంటనే ఆ పని మొదలుపెట్టండి. ఆలోచించడానికి మీ బ్రెయిన్కి టైం ఇవ్వకండి. కేవలం యాక్షన్ తీసుకోండి. పని పెద్దదిగా ఉంటే దాన్ని చిన్న ముక్కలుగా చెయ్యండి. మొత్తం పుస్తకం చదవాల్సిన అవసరం లేదు. కేవలం ఒక్క పేజీ చదవండి చాలు. ఆ ఒక్క పేజీ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఇప్పుడు అసలైన విషయం. ఈ వీడియో చూసి బాగుంది అని కామెంట్ పెట్టి వెళ్ళిపోతే మీ జీవితంలో ఏ మార్పు రాదు. అందుకే మీకొక ఛాలెంజ్, the 10 minutes challenge. ఈ వీడియో అయిపోగానే మీరు ఫోన్ పక్కన పెట్టేయండి. మీరు ఎప్పట్నుంచో రేపు చేస్తా అని వాయిదా వేస్తున్న ఒక పనిని, అది చదువు కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, లేదా రూమ్ క్లీనింగ్ కావచ్చు, కేవలం 10 నిమిషాలు ఇప్పుడే చేయండి. 10 నిమిషాల తర్వాత ఆపేయండి, పర్లేదు, కానీ ఇప్పుడే మొదలుపెట్టండి. ఈ ఛాలెంజ్ స్వీకరించే ధైర్యం మీకు ఉంటే కామెంట్స్లో "I accept", నేను సిద్ధం అని టైప్ చేయండి. ఎంతమంది తమ జీవితాన్ని మార్చుకోవడానికి రెడీగా ఉన్నారో చూద్దాం. గుర్తుంచుకోండి, గడిచిన నిమిషం తిరిగి రాదు. మీ టైం ఇప్పుడే స్టార్ట్ అయింది.